Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈరోజు ఎపిసోడ్లో బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. మన Address వచ్చేసి Habsiguda Street No 8 నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that కొత్త కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, అలా కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. లేదా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కి డిఎం చేసి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈరోజు అయితే Summer Special sarees అండి. ఫస్ట్ అయితే ఈ లెనిన్ కాటన్ స్టైల్ చూడండి ఎంత బాగుందో శారీ. బోత్ the sides ఇది చందేరి ఫ్యాబ్రిక్ ఉంటుంది చూసారా, అలాంటి లుక్ ఫ్యాబ్రిక్ అన్నమాట. సో సమ్మర్స్లో బెస్ట్, మంచి కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చాయి. ఒకటి గోల్డెన్, ఇంకొకటి వచ్చేసి ప్రింటెడ్ బార్డర్. బాడీ పార్ట్ అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్స్. ఈ లైట్ కలర్ పైన మంచి ఫ్లవర్స్, డార్క్ గ్రీన్ లీవ్స్తో చాలా బాగా కనబడుతుంది కదా. పళ్ళు కూడా చూసేయండి, బ్యూటిఫుల్ పళ్ళు, ప్రింటెడ్ లుక్తో వచ్చేసింది. టాసిల్స్ కూడా అటాచ్డ్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇదండి, ప్రింటెడ్ బ్లౌజ్. 1056 రూపీస్ పడుతుంది. మీరు ఆఫీస్ వేర్కి వేసుకెళ్ళడానికి కూడా డిగ్నిఫైడ్గా బాగా కనబడతాము. ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను. సేమ్ శారీ బ్లూ కలర్లో 1056. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి లావెండర్ అండ్ పర్పుల్ కాంబినేషన్ లాగా వచ్చేసింది. మన నెక్స్ట్ కలర్, ఈ కలర్ కూడా చూడండి, ఇదంతా కూడా మెజంతా టోన్లో ఉంటుంది, 1056. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ ఖాదీ పైన జామ్దాని స్టైల్ వీవింగ్తో తీసుకున్నాము. శారీ కలర్ చూస్తున్నారు కదా, ఇదంతా బేజ్ కలర్లో వస్తుంది. పైన కలర్ఫుల్గా మనకి floral and creeper border. Body పార్ట్లో చిన్న చిన్న ఫ్లోరల్ బూటీస్ వచ్చేసాయి. కిందేమో పెద్ద బార్డర్ అండి, ఈజీగా 8 to 10 inches complete colourful floral bunches లాగా వచ్చేసింది. ఆ జామ్దాని లుక్ కనబడుతుంది అనమాట. పళ్ళు కూడా చూసేయండి, బ్యూటిఫుల్ పళ్ళు. మనకి లైన్స్ అండ్ కలర్ఫుల్ వీవింగ్ ఇచ్చేసి టాసిల్స్తో ఎండ్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్లో ఉంటుంది. బ్లౌజ్ ఇలా కలర్ఫుల్ బార్డర్ ఇచ్చారు. మీరు హ్యాండ్స్కైనా నెక్ అయినా పెట్టుకోవచ్చు. చిన్న బార్డర్, నెక్ డీటెయిలింగ్ పెట్టుకున్నా బాగుంటుంది. సో ఇవి కూడా మనకి బడ్జెట్లో వచ్చేస్తాయండి. చాలా వేరియేషన్స్ ఉన్నాయి. మీకు శారీ ప్యాటర్న్ చూపిస్తాను చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట, చాలా చక్కగా ఉంటాయి. సో ఇందులో పర్పుల్ టింట్ ఎక్కువగా ఉంది. ప్రైస్ వచ్చేసి 2206 రూపీస్ పడుతుంది, జామ్దాని స్టైల్ అంతా కూడా. మనం నెక్స్ట్ షేడ్ చూసేయండి. ఈ కలర్ వచ్చేసి పింక్ టోన్ ఎక్కువగా ఉంది, అంటే మెజంతా పింక్స్ ఎక్కువగా కనబడుతున్నాయి. నెక్స్ట్ షేడ్ వచ్చేసి బ్లూ. ఇది ప్యాటర్న్ చూడండి ఎంత బాగా కనబడుతుందో. అండ్ ఇందులో మన నెక్స్ట్ కలర్, ఓవరాల్గా అన్ని కలర్స్ బాగున్నాయి. బ్యాక్ డ్రాప్ అయితే సేమ్ బేజ్ కలర్ పైన different different colours Jamdani pattern, 2206. ఇంకొక వెరైటీ ఉంది, అది కూడా చూద్దాం. సో మన లాస్ట్ బ్యూటిఫుల్ ప్యాటర్న్, ఇది కూడా కంప్లీట్లీ ప్రింటెడ్ చందేరి లుక్తో వచ్చేసింది. కలర్ చూస్తున్నారు కదా, మంచి కాఫీ బ్రౌన్ కలర్. పైన వైపున కింద వైపున కలర్ఫుల్లీ ప్రింటెడ్ బార్డర్. ఫస్ట్ వచ్చేసి ఇలా ఎల్లో పింక్ బ్లూ వచ్చేసి వాటి మధ్యలో మ్యాంగోస్ వచ్చాయండి. ఆ మ్యాంగోస్లో కూడా అంతే ఎల్లో పింక్ గ్రీన్ లాగా వస్తుంది. నెక్స్ట్ టెంపుల్ ప్యాటర్న్ లాగా triangle border. Rest of the body part అంతా ప్లెయిన్ షిబోరి ప్యాటర్న్ రన్ అవుతుంది. బార్డర్స్ చక్కగా వచ్చాయి. బాడీ పార్ట్ అంతా కూడా షిబోరి స్టైల్ ఉంటుంది అనమాట. పళ్ళు కూడా చూడండి, బ్యూటిఫుల్లీ ప్రింటెడ్ ప్యాటర్న్ పళ్ళు, టాసిల్స్ కూడా అటాచ్డ్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ ఇలా సెల్ఫ్ కలర్ పైనే మంచి చిన్న చిన్న కలర్ఫుల్ ప్రింట్స్ వచ్చేసాయి అనమాట. 1056, 1056 రూపాయలు పడుతుంది. ఇందులో కూడా చక్కటి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్ చూస్తున్నారు కదా, ఇది ఇలా బ్రింజాల్ వైలెట్ లాగా వచ్చేసిందండి. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి ఈ కలర్ చూస్తున్నారు కదా, గ్రీన్, 1056. మన నెక్స్ట్ కలర్ చూపిస్తాను. కలర్స్ చూడండి, ప్రతి ఒక్క కలర్ బాగుంది. డిగ్నిఫైడ్గా కనబడతాము. ఆఫీస్ వేర్కి కూడా one of the best option. Only 1056. ఇందులో మన లాస్ట్ కలర్ వచ్చేసి బ్లూ, ఓన్లీ 1056. సో చూసారు కదండి, ఇదంతా కూడా సమ్మర్ స్పెషల్ ఎపిసోడ్. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. కుదరలేని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ఆర్ ఇన్స్టాగ్రామ్ నంబర్కి ఆర్డర్ చేసి ప్లేస్ చేసుకోవచ్చు. లేదా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, అలా కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. See you next episode. Until then, keep smiling, take care, bye.